రమణాశ్రమం. ఓ శివాయ, ఓం నమ శివాయ. సహస్రలింగాలు. శివాయ శివాయ శివాయ, ఓం నమ శివాయ శివాయ శివాయ. శివ నిత్యాగ్ని ఆదిపరాశక్తి సుబ్రహ్మణ్య స్వామి, కాళికాదేవి, శాంకరీదేవి, సదాశివ భైరవ స్వామి, మహాత్రిపుర సుందరి. నిజంగానే త్రిపుర సుందరి లాగానే ఉంది. శ్రీ కామేశ్వర భైరవ, ఈయన మగ ఆయన. అంటే వాళ్ళు వాళ్ళు పక్కన భర్తలు. శ్రీ కాలభైరవుడు, త్రిపుర భైరవి సుందరి, శ్రీ బాలా త్రిపుర సుందరి పక్కన పంచవక్త భైరవాయ. ఈ మాతాంగి, ఈయన మాతాంగ భైరవాయ నమః. నాలుక లాగి మరీ ఎక్కువ వస్తుంది.
బగలాముఖి.
బగలాముఖి, ఏకవక్త, ధూమవతి, ధూమవంత భైరవాయ. ఓ తలకాయలేమ్మా, ఓ రక్తం బయట కారకుండా కారిన రక్తాన్ని.
అంకుల్, ఈ టెంపుల్ ఫేమస్ అంకుల్, ఆంధ్రలో ఉంది. దీని హిస్టరీ ఉంది ఇక్కడ.
డాకిని,
ఆ, చిన్నమస్తమ్మ దేవి.
చిన్న మస్తాదేవి రక్తం తాగుతుంది అన్నమాట.
ఇటువైపు కూడా ఉన్నాయి అమ్మవార్లు.
అమ్మా
ఈ లైన్ కూడా ఉన్నారు అమ్మవార్లు.
మళ్ళీ వస్తాం కదా. వాసుకి, మానసాదేవి, అర్ధనారీశ్వరులు చూడగానే చెప్పచ్చు. అర్ధనారీశ్వరాయ నమః. ఏమి కామాక్షినా? శ్రీ జ్ఞాన ప్రసూనాంబ, శ్రీ జ్ఞాన ప్రసూనాంబాదేవి. ఈయన దక్షిణామూర్తి. ఓం దక్షిణామూర్తి. స్కందమాత, కూష్మాండం, కూష్మాండదేవి, చంద్రఘంటాదేవి, బ్రహ్మచారిణి, శైలపుత్రి.
ఈమెకే భద్రకాళి పేరుంది అంకుల్. అమ్మవారు ఎంత ముద్దుగా కనిపిస్తారు చూడండి.
ఓం నమ శివాయ. కాలభైరవ, భైరవి, మంగళగౌరి. అమ్మా మంగళగౌరి. ఏమి కాలరాత్రి, కాత్యాయని దేవి.
నేను ఒకటి తీసుకొచ్చుకున్నాను. మీకుందా అత్తమ్మ?
ఎవరికి కావాల్సిన ఫోటోలు వాళ్ళు వాడుకోండి, నా బట్టి నేను తీసేస్తాను. గాయత్రీదేవి, ఇది మా ఫేవరెట్. ఓ బొజ్జ గణపయ్య, ఓ బొజ్జ గణపయ్య.
గాయత్రి.
కాశీ విశాలాక్షి.
ఇక్కడి నుంచి జంట దేవతలు, అక్కడ దాకా సింగలు.
చాలా బాగుంది.
పంచలోహాల శివలింగం, స్ఫటిక శివలింగం, స్ఫటికం. మహాకాల భైరవ్, భస్మ మహారుద్రాయ. పంచలోహాలతో శివలింగాలు. పంచలోహాలు కాదు, రాగి, సిల్వరు, ఇత్తడి. ఓం నమ శివాయ. ఈయనే ఆ స్వామి. ఎన్ని గ్రానైట్లలో ఎన్ని రకాల శివలింగాలు తయారు చేస్తున్నారు చూసారా? ఓ సాయిబాబా, ఓ మహాగణపతి ఆయ నమః, ఓ వెంకటేశాయ నమః, ఓ వరమహాలక్ష్మి ఆయ నమః, ఓ సర్వభోగ ప్రాప్తి శివలింగేశ్వరాయ నమః. విజయ దుర్గాదేవి, కన్యకా పరమేశ్వరి, నరసింహం, హనుమాన్, సాయినాథ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.